Hi friends, welcome to Nagaraju G N channel. మళ్ళీ సెప్టెంబర్ పదహారవ తారీఖు సోమవారం మళ్ళీ సంతకైతే రావడం జరిగింది. ఇక్కడ సంతలో ఎద్దులు ఏ విధంగా అయితే ఉన్నాయో, ధరలు ఏ విధంగా అయితే ఉన్నాయో చూద్దాము.
ఏ ఇదైతే నొప్పి ఉండదు, యా పక్క పోతుంది.
ఇప్పుడు పక్కన చూడండి ఏ చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మన పత్తికొండ మార్కెట్లో అయితే ఎద్దులు అయితే ఏ విధంగా అయితే రావడం జరిగిందో, మళ్ళీ ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. ఇక్కడ చూసుకోవచ్చు మళ్ళీ కలర్లు ఏ విధంగా అయితే ఉన్నాయో
నేనైతే గ్యారెంటీ ఉండదు.
చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ ఎద్దులు ఏ విధంగా అయితే ఉన్నాయో, మళ్ళీ ఏ ధరలు అయితే చెప్తాడో కనుక్కుందాము. నా ఏం చెప్పాను?
ఒకటి ఇరవై ఐదు చెప్తానా?
ఒకటి ఇరవై ఐదు. ఏ ఊరు?
తుమ్ములపేడు దుర్గన్న.
మీ పేరు? దుర్గన్న. మీ నెంబర్ చెప్పను?
అరవై మూడు జీరో మూడు అరవై తొమ్మిది ఎనభై మూడు ఎనభై మూడు డెబ్బై ఐదు.
అరవై మూడు జీరో మూడు అరవై తొమ్మిది అరవై ఎనభై మూడు డెబ్బై ఐదు. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ తుమ్మలపేట దుర్గా అన్న గారు అయితే ఒక లక్ష ఇరవై ఐదు వేలు అయితే చెప్పడం జరిగింది. మంచి కలర్లు అయితే ఉన్నాయి, చూస్తున్నారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయో. ఇద్దరు మీకు నచ్చినట్టయితే అన్నగారికి అయితే కాల్ చేసుకోండి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఉదయాన్నే ఇక్కడ ఎద్దులు అయితే అమ్ముడు పోయినాయి. మళ్ళీ రెండు కార్డులు ఇక్కడ మన వ్యాపారస్తుడు ఇక్కడే ఉన్నాడు. ఉదయాన్నే ఎనిమిదింటికి అమ్మేసినాడు. ఇక్కడ మన వ్యాపారస్తులు ఉన్నాడు. మళ్ళీ ఏ ధరల్లో పోయినా కనుక్కుందాము. అన్న, ఈ రెండు ఈ రెండు చేతులు అమ్మినారన్నా?
రెండు చేతులు ఇచ్చేసినాను.
ఈ ఈ కాడి ఏం ఏం రేటుకు పోయినావన్నా?
ఇది ఒక లక్ష ఇరవై ఒకటి ఇరవై ఒకటి
ఒక లక్ష. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఒక లక్ష ఇరవై ఒకటికి అయితే వెళ్ళినాయంటివి. మళ్ళీ ఇవి ఏ రేట్లో వెళ్ళినా కనుక్కుందాము. ఈ కాడి ఏం రేటు పోయినావన్నా? కొట్టు ఎంత పోయినావే?
ఒకటి పదికి ఇచ్చాను.
ఒకటి పదికే. ఈ రెండు కాడలు మీవేనా?
రెండు కార్డులు మన ఇవి నెల్లూరు సైడ్ అన్న.
ఎక్కడ పోయినా ఎద్దులు? నెల్లూరు సైడ్ పోయినావే? సరేనా. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ పెద్ద సైజుల్లో అయితే ఉన్నాయి ఇవి. ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. అన్న ఏం చెప్తున్నారు?
ఒకటి అరవై చెప్పినాను.
ఒకటి అరవై ఐదు. ఏ ఊరు?
తమ్ముడు
పేరు? రాముడా. ఏం ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడతాం.
మీ నెంబర్ చెప్పండి.
డబల్ తొమ్మిది జీరో ఎనిమిది.
డబల్ తొమ్మిది జీరో ఎనిమిది తొంభై ఎనిమిది డెబ్బై నాలుగు పంతొమ్మిది. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఎద్దులు ఏ విధంగా అయితే ఉన్నాయో. తుమ్మలమీటి రామన్నవి ఒక లక్ష అరవై వేలు అయితే చెప్పడం జరిగింది. పెద్ద సైజుల్లో అయితే ఉన్నాయి. చూస్తున్నారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయో. ఇటు చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మంచి సైజుల్లో అయితే ఉంది. ఏ ధరలు అయితే చెప్తున్నాడో కనుక్కుందాము. అని ఏం చెప్పాను?
డెబ్బై ఐదు చెప్పినాను.
డెబ్బై ఐదా? ఏ పక్క వెళ్తుందన్న?
కుడి పక్కన
కుడి పక్క. ఏ ఊరు?
ఆదానం Uday.
మీ పేరు? Uday. Number చెప్పాను?
Six two eight one zero six double one
Six two eight one zero six double one zero one. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మన ఆదోని ఉదయ్ అన్నగారిది అయితే ఏ విధంగా అయితే ఉందో చూసినారు కదా. మళ్ళీ అయితే మీకు నచ్చినట్టయితే అన్నగారికి అయితే కాల్ చేసుకో. ఇక్కడ మంచి సైజులో ఎద్దులు అయితే ఉన్నాయి, చూసుకోవచ్చు ఏ విధంగా అయితే ఉన్నాయో.
ఏ ధరలు అయితే చెప్తాడో కనుక్కుందాము. ఇక్కడ మన వ్యాపారస్తులు ఉన్నారు. ఏ సైజుల్లో అయితే ఉన్నాయో చూసినారు కదా. అన్న ఏం చెప్పినారు నువ్వు?
ఒకటి డెబ్బై చెప్పాను.
ఒకటి డెబ్బై. పళ్ళు ఏమన్నా ఉన్నాయా?
వేసినామన్నా కడమలు మా తుమ్ముడు
వేసినాయా? ఎవరు? తుమ్మలబీడు. మీ నెంబర్ చెప్పనా?
నెంబరా డబల్ ఎనిమిది
డబల్ ఎనిమిది పది పదకొండు
పది పదకొండు డబల్ డబల్ నాలుగు
డబల్ నాలుగు
ఇంకో నాలుగు మూడు నాలుగు కొట్టు.
అన్న మూడు నాలుగులే. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఆయనకి నోట్ నెంబర్ అయితే తెలియదు, ఆయన నెంబరు చెప్తాను. ఈ ఎద్దులు ఆయన number double eight zero one two four double four six two number. మళ్ళీ మీకు ఎద్దులు నచ్చినట్టయితే ఆయన నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. మీరు చూసుకోవచ్చు ఫ్రెండ్స్, మళ్ళీ మీడియం సైజులో పెద్ద సైజులు మళ్ళీ ఎద్దులు ఏ విధంగా అయితే ఉన్నాయో చూసినారు కదా. చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయో. మళ్ళీ ఏ ధరలు అయితే వస్తాడో కనుక్కుందాము. అన్న ఏం చెప్తున్నారు?
ఒకటి ఇరవై పని
ఒకటి ఇరవై. ఎవరు?
తుమ్మలగూడ దేవేంద్ర.
తుమ్మలవీడు. మీ పేరు? దేవేంద్ర. మీ నెంబర్ చెప్పను?
అరవై మూడు జీరో రెండు పద్నాలుగు పదమూడు నలభై తొమ్మిది.
అరవై మూడు జీరో రెండు పద్నాలుగు పదమూడు నలభై తొమ్మిది. ధరలు ఏమైనా మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
ఫిక్స్ లేదు కదా.
తొమ్మిది
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ తుమ్మలవీడు దేవేంద్ర అన్నగారి ఎద్దులు మనం ఒక లక్ష ఇరవై వేలు అయితే చెప్పడం జరిగింది. నెంబర్ చెప్పినాడుగా, నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. ఇక్కడ ఈ ఎద్దులు చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఏ విధంగా అయితే ఉన్నాయో, మళ్ళీ ఏ ధరలు అయితే చెప్తాడో కనుక్కుందాము. ఫస్ట్ ఎద్దులు అయితే చూసుకోండి. చూస్తున్నారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయో. అన్న ఏం చెప్పినాను?
ఒకటి ఇరవై
ఒకటి ఇరవై. పళ్ళు పళ్ళు ఉన్నాయా?
వేసిన
చేసిన పనికి ఎట్లా వెళ్తాను? ఒక సైడా రెండు సైడ్లు?
ఒక సైడే
ఒక సైడేనా? మీ నెంబర్ చెప్పను.
తొంభై రెండు పదులు ముప్పై ఇరవై ఎనిమిది.
తొంభై రెండు పదులు ముప్పై ఇరవై ఎనిమిది. ధరలు ఏమైనా మాట్లాడుకోవచ్చా? ఫిక్సా?
మాత్రం ఒకటి ఇరవై చెప్పాను, మాట్లాడుకున్నా.
సరే. మీ పేరు?
వెంకటేష్ తుమ్మలగూడ.
ఎవరు? సరే. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మంచి మట్టాలతో అయితే ఉన్న ఎద్దులు మళ్ళీ ఏ విధంగా అయితే ఉన్నాయో చూడండి. ఏ ధరలు చెప్తారో కనుక్కుందాము. అన్న ఏం చెప్తున్నారు?
ఒకటి ఇరవై ఐదు చెప్పా.
ఒకటి ఇరవై ఐదు. పళ్ళు ఏమన్నా ఉన్నాయా?
అయినా
పనికి ఎట్లా వస్తాయి?
ఒక్క సైడ్ ఇప్పుడు ఎట్లున్నా
ఇప్పుడు ఎట్లుంటే ఎట్లేనా? ఏ ఊరు?
తుమ్మలపూడి హనుమంతు.
మీ పేరు? హనుమంతు. మీ నెంబర్ చెప్పను.
తొంభై ఆరు నలభై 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 ఆరు యాభై రెండు డెబ్బై.
తొంభై ఆరు అన్న నలభై నలభై ఆరు యాభై రెండు డెబ్బై. ధరలు మాట్లాడుకోవచ్చు కదా, ఫిక్స్ లేదు. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ అన్నగారు నెంబర్ అయితే ఇచ్చినారు కదా, తుమ్మలబీడు హనుమంత అన్నగారిది. మళ్ళీ మీకు ఎద్దులు నచ్చినట్టయితే అన్నగారికి అయితే కాల్ చేసుకోండి. చూస్తున్నారు కదా తుమ్మలబీడు వాసలు ఇవన్నీ ఎద్దులు అయితే ఏ విధంగా అయితే వచ్చినాయో.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మంచి సైజుల్లో అయితే ఉన్నాయి ఎద్దులు. ఏ విధంగా అయితే ఉన్నాయో చూసుకోవచ్చు. మళ్ళీ ఏ ధర ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. చూస్తున్నారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయో ఎద్దులు. అన్న ఏం చెప్తున్నారు నువ్వు?
ఒకటి ఇరవై చెప్పినాను తమ్ముడు.
ఒకటి ఇరవై. ఏ ఊరు?
తుమ్మలపీట సోమశేఖర్.
మీ పేరు? సోమశంకర్. మీ నెంబర్ చెప్పను.
తొంభై ఒకటి డబల్ జీరో యాభై రెండు అరవై పన్నెండు.
తొంభై ఒకటి డబల్ జీరో యాభై రెండు అరవై పన్నెండు. ధరలు ఏమైనా మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
పనికి ఎట్లా వస్తాయి?
ఇదో సైడ్ వెళ్తున్నా.
ఇప్పుడు ఎట్లుంటే అట్లే. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఒకటి ఇరవై ఐదు అన్నావు, ఒక లక్ష ఇరవై ఐదు వేలు అయితే చెప్పడం జరిగింది. తుమ్మలపూడి సోమశంకర్ అని ఇరవై. మళ్ళీ నెంబర్ చెప్పినాడు, ఆ నెంబర్లో కాల్ నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. ఇటు చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఎద్దులు ఏ విధంగా అయితే ఉన్నాయో ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాం. అన్న ఏం చెప్తున్నారు అన్న?
ఒకటి పది చెప్పాను.
ఒకటి పదహైదు. ఏ ఊరు?
తుమ్మలపీట సేకనా.
మీ పేరు? శేఖన్న. ఒకటి పదహైదు.
పదహైదు.
ధరలు ఏమైనా మాట్లాడుకోవచ్చా? మీ నెంబర్ చెప్పండి.
తొంభై తొమ్మిది
తొంభై తొమ్మిది పన్నెండు ఎనభై తొమ్మిది ఎనభై ఐదు సున్నా ఏడు.
సున్నా ఏడు.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ తుమ్మలపూడి శేఖన్న శేఖన్న గారివి ఒక లక్ష పదహైదు వేలు అయితే చెప్పడం జరిగింది. మళ్ళీ ఎద్దులు చూసుకొచ్చి ఏ విధంగా అయితే ఉన్నాయో ఎద్దులు చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఏ విధంగా అయితే ఉన్నాయో. మళ్ళీ ఇవి ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. నా ఏం చెప్తున్నారు కాడివి?
ఒకటి ఇరవై చెప్పినాపా.
ఒకటి ఇరవై. ఏ ఊరు?
తుమ్మలపీట
తుమ్మలవీడు. మీ పేరు?
గిరియప్ప.
గ్రప్. ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
పనికి ఎట్లా వస్తుంది?
ఇట్లే.
ఇప్పుడు ఎట్లుంటే అట్లే. మీ నెంబర్ చెప్పండి.
డబ తొంభై ఒకటి డబల్ ఏడు
తొంభై ఒకటి డబల్ ఏడు
ముప్పై ఎనిమిది జీరో ఏడు తొంభై ఒకటి.
ముప్పై ఎనిమిది జీరో ఏడు తొంభై ఒకటి. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఎద్దులు మీకు నచ్చినట్టయితే అన్నగారు నెంబర్ చెప్పినారుగా, ఆ నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఎద్దులు ఏ విధంగా అయితే ఉన్నాయో నేవార్లు. మళ్ళీ ఎద్దులు అయితే చూసుకొచ్చి ఏ విధంగా అయితే ఉన్నాయో మళ్ళీ ఏ ధరలు అయితే చెప్తాడో కనుక్కుందాం. అన్న ఆపనా చూసుకొచ్చి ఎద్దులు అయితే ఏ విధంగా అయితే ఉన్నాయో. అన్న ఏం చెప్తున్నాను?
ఒకటి నలభై ఐదు చెప్పాను.
ఒకటి నలభై ఐదు. పళ్ళు ఏమన్నా ఉన్నాయా?
కడమలు తుమ్మలవీడు చెన్నప్ప.
ఏ ఊరు? తుమ్మలవీడు. మీ పేరు? చిన్నప్ప. పనికి ఎట్లా వస్తాను?
పనికి పెట్టలాతాను.
ఇప్పుడు ఎట్లుంటే ఎట్లే. ధరలు మాట్లాడుకోవచ్చా?
ధరలు మాట్లాడుకోవచ్చాను.
ఫిక్స్ లేదు కానీ. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ తుమ్మలవీడు చిన్నప్ప అన్న గారివి ఎద్దులు ఒక లక్ష నలభై ఐదు వేలు అయితే చెప్పడం జరిగింది. మళ్ళీ చూసుకోవచ్చు ఏ విధంగా అయితే ఉన్నాయో.
ఒకటి నలభై ఐదు చెప్తాను.
నెంబర్ చెప్పండి మీది.
డెబ్బై ఐదు అరవై తొమ్మిది పదిహేడు ముప్పై ఆరు ఎనభై ఒకటి.
డెబ్బై ఐదు అరవై తొమ్మిది పదిహేడు ముప్పై ఆరు ఎనభై ఒకటి. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ పత్తికొండ మార్కెట్లో అయితే మళ్ళీ ఎద్దులు ధరలు ఏ విధంగా అయితే చెప్తున్నారో చూసినారు కదా. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, తెలుగులో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ ప్రతి వారం వీడియోస్ అయితే పెడతాం కదా, చూసినారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయో.